నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరంటారు. అది ముమ్మాటికి నిజం. మైలవరంలో అదే జరుగుతుంది. TDP గెలుపు కోసం వసంత, దేవినేని ఉమలు ఒకటయ్యారు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఆసక్తికర పరిణామంగా చెప్తున్నారు. ఎప్పటి నుంచో రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న ఇద్దరు నేతలు ఇప్పుడు చేతులు కలిపారు. ఒకే పార్టీలో ఉన్నా సరే ఒకరినొకరు పలకరించుకోలేని శత్రుత్వం ఉంది. అయితే ఇప్పుడు అనూహ్యంగా ఇద్దరు నేతలు ఒకే తాటిపైకి వచ్చారు. పార్టీ గెలుపు కోసం చేతులు కలిపారు. ఈ పరిణామంతో రెండు వర్గాలు ఏకమయ్యాయని నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. దీంతో వసంత గెలుపు ఖాయమంటున్నారు. మైలవరం నియోజకవర్గంలో దేవినేని ఉమామహేశ్వరరావు, వసంత కృష్ణప్రసాద్లు రాజకీయ ప్రత్యర్థులు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP నుంచి దేవినేని ఉమా, YSRCP నుంచి వసంత పోటీ చేయగా ఉమా ఓడిపోయారు. ఆ తర్వాత నుంచి ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఒకానొక సమయంలో కృష్ణప్రసాద్ దేవినేని ఉమకు పరువు నష్టం నోటీసులు కూడా పంపించారు. ఎన్నికల నోటిఫికేషన్కు ముందే మైలవరంలో రాజకీయ సమీకరణాలు అనూహ్యంగా మారిపోయాయి. వసంత కృష్ణప్రసాద్ YSRCP కి దూరమయ్యారు, తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే దేవినేని ఉమ వర్గం మాత్రం వసంత రాకను తీవ్రంగా వ్యతిరేకించింది. వసంత TDP లోకి ఎంట్రీ ఇవ్వడంతో దేవినేని ఉమ, వసంత కృష్ణప్రసాద్ మధ్య మైలవరం టికెట్ కోసం తీవ్రమైన పోటీ ఏర్పడింది. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేశారు. దేవినేని ఉమకే టికెట్ అని భావించినా చివరికి వసంతకు టికెట్ దక్కింది. అంతకుముందే చంద్రబాబు దేవినేని ఉమను పిలిపించి మాట్లాడారు. టికెట్ ఇవ్వకపోయినా మరో విధంగా న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. దీంతో ఉమ కూడా కాస్త మెత్తపడ్డారు. ఇద్దరు నేతలు చేయి చేయి కలిపారు. పార్టీ తీసుకున్న నిర్ణయం శిరోధార్యమని, చంద్రబాబును తిరిగి ముఖ్యమంత్రిగా చేసేందుకు పనిచేస్తానని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. మైలవరం అభ్యర్థి వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ తమ మధ్య వ్యక్తిగత వైరం లేదన్నారు. తన నామినేషన్ కార్యక్రమానికి ఉమామహేశ్వరరావును ఆహ్వానించేందుకే వచ్చినట్లు తెలిపారు. మొన్నటి వరకు రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న నేతలు ఇప్పుడు ఒకే పార్టీలో ఉండటం, దానికి తోడు విభేదాలు పక్కన పెట్టి ఏకతాటిపైకి రావడం తమకు కలిసొస్తుందని TDP నేతలు చెప్తున్నారు. మైలవరంలో దేవినేని ఉమా, జోగి రమేష్ మధ్య రెండు వేల పద్నాలుగులో జరిగిన పోరాటం హైలైట్ అయిందనే చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో దేవినేని ఉమా, వసంత కృష్ణప్రసాద్ మధ్య ఫైట్ ఉత్కంఠ రేపింది. TDP ఆవిర్భావం తర్వాత వరుసగా గెలుపొందింది. TDP నేతలు ఎన్ సత్యనారాయణ, జ్యేష్ఠ రమేష్ బాబు, వడ్డే శోభనాద్రీశ్వరరావు, దేవినేని ఉమామహేశ్వరరావు మైలవరం ఎమ్మెల్యేలుగా గెలిచి మంత్రులుగా వ్యవహరించారు. వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగేందుకు మంత్రి జోగి రమేష్ తీవ్రంగా ప్రయత్నించారు. ఆయనది మైలవరమే. ఒకసారి ఓడిన తర్వాత నియోజకవర్గంలో పనిచేసుకున్న రెండు వేల పంతొమ్మిదిలో చివరి క్షణంలో పెడనకు పంపారు జగన్. ఈ ఎన్నికల్లో మైలవరం నుంచి పోటీ చేయాలని ఆయన మూడేళ్లుగా అనుచరులను పెంచి పోషించుకుంటూ వచ్చారు. కానీ పెడన నుంచి మార్చిన జగన్ ఆయనకు మైలవరం ఇవ్వలేదు, పెనమలూరు పంపేశారు. అక్కడ వ్యతిరేకించే పరిస్థితి లేకపోవడంతో జోగి రమేష్ అక్కడికి వెళ్లారు. మైలవరంలో ఎంపీపీగా ఉన్న సర్నాల తిరుపతిరావును జగన్ వైసీపీ నుంచి బరిలో దింపారు. ఆయన యాదవ సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో కమ్మ వర్సెస్ బీసీ నినాదంతో గెలిచేద్దామని వైసీపీ అనుకుంటుంది. ఎమ్మెల్యే వసంత్ కూడా TDP కార్యకర్తలకు దగ్గరయ్యేందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తున్నారు. వసంత మైలవరంలో రెండోసారి గెలుస్తాననే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఆర్థికంగా బలమైన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను సర్నాల తిరుపతిరావు ఎలా ఢీకొంటారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. వైసీపీ కులం కార్డు మాత్రమే నమ్ముకుని రంగంలోకి దిగింది. వసంతకు TDP ఓట్లతో పాటు బీజేపీ, జనసేన ఓట్లు కూడా ప్లస్ అవుతాయంటున్నారు. సర్వేల్లోనూ వసంతకు ఇరవై ఐదు వేలకు పైగా మెజార్టీ లభిస్తుందని చెప్తున్నారు. మైలవరం గెలుపు చంద్రబాబుకే కాదు, వసంత, దేవినేని ఉమకు కూడా ప్రతిష్టాత్మకంగా మారింది. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.